లేదు ఈ పాడబడ్డ గుళ్ళల్లో పూజ చేస్తా అని ఇట్టనేమో కొడుకుల బిడ్డల సంతాన బలమి లేకుండా ఈ పాడబడ్డ గుళ్ళల్లో భార్య భర్తల ప్రాణం తీసుకుంటావా అని అఘోరమైన పూజలు చేస్తాను గారా. ఓం బలో శంకర హర హర ఓ శివో శంకర. ఓం బలో శంకర హర హర ఓ శివో శంకర. అమ్మ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అమ్మ చేతుల శూలము వాటి అయ్యో మెడలో పామును దూటి, అయ్యో చేతుల శూలము వాటి ఇయ్య మెడలో పామును దూటి, అయ్యో భక్తుల పోసిన భగవంతుడావయ్యా. అట్నే నాకు అమ్మ చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా, అమ్మ చీకటి వాపి వెలుగులు నింపిన భగవంతరా. ఓ మనిషి మొక్కవే నీ సారు చెప్ప
మొక్కుతాను ఏ కాలం మొక్క పడితే ఇంకేం మొక్క నీ మొక్కుడు చల్లంగా.
ఎక్కడ మొక్కుతా మా సంసారం ఇట్లున్నదావా?
ఆ కనబడితే ఆ లింగాన్ని మొక్కన పడితే ఇంకేం మొక్క నీ మొక్కుడు. గా నడిలింగం ఇయ్యాలి మన సంతానం.
వద్దు వద్దు ఆ లింగం తోలి ఓకు ఆ లింగం దగ్గర మొత్తానికే ఫలాలు ఒడిసిపోయినాయి.
అయ్యో మళ్ళీ వాడు లేవా లేవాట ఒక్కడు కూడా లేవా?
అమ్మ జంగమ వేషము వేసి ఈ తలలో గంగను దాచి, అయ్యో జంగమ వేషము వేసి ఈ తలలో గంగను దాచి, అయ్యో గంగను దాచిన గరుడవు నీవయ్యా. ఓ మనిషి మొక్కవయ్యా.
మొక్కుతాను ఏ కాలం మొక్కన పడితే ఇంకేం చేయాలంటే
అమ్మ అమ్మ జగదంబ భ్రమరాంబాను ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత సురకత్తి ఒక చేత, బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, అయ్యా జగదంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ.
అరరర భార్య భర్తలు పాడబడ్డ గుళ్ళల్ల పూయలేయంగా ఏడు పొద్దులైతన ఏడు మాపులైతన్నాయి. కంటి నిద్ర లేదు ఏనాడు భార్య భర్తల ఒంటి సుఖం లేకపాయనే అమ్మా. భార్య భర్తల కన్నీరు ఓ రామా ఎవర మల్లవాయనావో.
ఆ భార్య భర్తలు చూసినావా?
అరే
దేవాపురి పట్టణంలో రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీల. వాళ్ళు సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసిండ్రు.
అరే
అరవై ఏళ్లకు దగ్గరకు వచ్చిండ్రు. అయినా వాళ్ళకు సంతానం లేదు. భగవంతా, రేపు రేపటికల్లా మా ప్రాణం వెళ్ళిపోతే వానికి దిక్కెవర్రా, వానికి సక్కెవర్రా, వానిట్లా దీపం పెట్టే దిక్కు లేదంటారు. అందు గురించి మా గర్భాన ఒక్కగానొక్క కొడుకున్నా, ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నా, రేపు రేపటికల్లా మా ప్రాణం వెళ్ళిపోతే మా తలాపురేమనకి ఇంత నిప్పేస్తాడు, మా ఇంట్లో ఇంత దీపం పుట్టిస్తాడు అనుకున్నాడు దేవరాజు దేవలీల. అరవై ఏళ్ళకు దగ్గరకు వచ్చిండ్రు, అయినా వాళ్ళ సంతానం లేదు. తిరిగి తిరిగి వశగంతులై పాత ప్రబలం శివ ఆలయంలోన కంటికి పుట్టాడు కన్నీరు ఇస్తాను. వాళ్ళు ఏడుస్తా అంటే వాళ్ళ కన్నీరు చూసినవా? ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగమందు పార్వతీదేవి కట్టించిండు పంచన్న గిరులు. పంచన్న గిరుల పార్వతీదేవి పండుకోనున్నది. పండుకోనుంటే ఇక్కడ భార్య భర్తలు గుళ్ళల్లో ఏడుస్తా అంటే వీళ్ళ కని కదండి కూలర్ బంద్ చేసి లేకపోతే ముచ్చట. మరి భార్య భర్తలు చూసినావా? ఈ పాత గుళ్ళల్లో కన్నీరు ఇస్తంటే వీళ్ళ కన్నీరు పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల ముని వంగు ముద్ద పడ్డాడు సిందా పోయి పార్వతి
అరే దిగ్గునాలేదే ఓయి పార్వతి దిగ్గునాలేదే అమ్మారాయ పూజలనా
రమ పార్వతమ్మ
దక్షిణం నీకన్నా బిడ్డ పార్వతమ్మ ఈశ్వరి ఈశ్వరి కనుక మరి కాల మరి అఖిలాండ కోటి ఆదిపరాశక్తిరా ఎండి కొండకు రావట్టేనా కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి ఆ పట్టిండు కృష్ణయ్య రాత్రి నా బరడే గొంగో రాత్రి నా బరడే గొంగో రాత్రి. ఆ ఇడువిడువు కృష్ణయ్య రాత్రి నా బరడే గొంగో రాత్రి నా బరడే గొంగో రాత్రి. ఆ పాల్వై గొల్ల బామ రాత్రి పాలన్నవయ్యే రాత్రి పాలన్నవయ్యే రాత్రి. సరే పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాశమండినావో కృష్ణయ్య పాశమండినావో కృష్ణయ్య. అడికెళ్ళి పార్వతి ఏడవద్దమ్మా. ఆ ఎండుకొండ వేడికి తాను వచ్చినారా. ఆ చేటి పార్వతిని ఎవరికల్లా చూసే.
పార్వతమ్మ
ఓ పరమేశ,
ఏ నన్ను ఎక్కిరించి పెడతానా?
నీ స్టైల్ నేర్చుకుంటానండి.
అద్దు, ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి.
అంతేనా?
ఒకరి స్టైల్ వాళ్ళకి రమ్మంటే అది ఎప్పుడు రాదు.
అంతేనా?
నా స్టైల్ నాకే ఉండాలి, నీ స్టైల్ నీకే ఉండాలి.
అంటే అవసరం
ఇగో కాకి అనుకున్నదట, అబ్బో హంసకే నడవస్తుంది నడక, ఏ నేను హంస లెక్క నడవనా అనుకున్నదట కాకి.
ఏమనుకున్నదో?
అనుకోని ఈ కాకి ఏం చేసింది, హంస లెక్క నడవేంది. నడవమైందా, కాకిది ఉన్న నడక మర్చిపోయింది. దానికి అటు హంస నడక రాలేదు, ఇటు కాకి నడక ఉన్న నడక మర్చిపోయా.
కాకినాడ కదా.
అందుకే కాకి ఎటు దొరుకుద్ది, ఇటు దొరుకుద్ది. ఆగు, నువ్వు నా స్టైల్ పట్టకపోతే అది ఇంకో స్టైల్ అవుతుంది, నువ్వు అంత స్టైల్ అవుతుంది. కానీ బిడ్డ ఎవరి ఎవరి స్టైల్ వాళ్ళకే ఉండాలి.
అంతేనా? ఓ
నీ స్టైల్ నీకే ఉండాలి, నా స్టైల్ నాకే ఉండాలి.
సరేనే.
కానీ ఒక మాట పార్వతమ్మ, సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరి మీద సభ వేసుకొస్తున్నాం.
ఏం మాట? ఉన్నారు.
ఈ మొగలున్న కాడికి ఆడలు రావచ్చు, ఎట్లత్తావు?
రావద్దా అంటానా? నా ఇష్టం అంటానా?
నీ ఇష్టం నడుతున్నా బే.
బే అంటావా చాలే?
అవ్వా తనవై తనేసుకుని ఉన్నది ముచ్చట.
అవతో తన జోలి పోదురా.
నీదే వీక్నెస్ అయింది, నీదే వీక్నెస్ అయింది.
నాదే విజ్ఞతలే, నేను బే అంటే సరే. ఏం బాగున్నది పార్వతి?
ఓ ఏ మాట?
తనొక్క మాట, ఇంతమంది మొగళ్ళ కాడికి నువ్వు ఎందుకు వచ్చావు?
రావద్దా అంటానా?
నువ్వు ఎట్లా వస్తావు చెప్పు, నీ ఇష్టం నడవదు అని చెప్పిన.
నా ఇష్టం అంటానా? అంతేనా?
అందరు ఏమంటారు సూచనవా, పరమేశ్వరుని భార్య మొగళ్ళ కాడికి వచ్చి ఎట్లా పడితే ఎట్లా మాట్లాడినా ఇచ్చేది నా విలువ అని ఉంటుందా?
అరే అట్లా కాదండి, నేడవన్నా
అవ్వా, పరమేశ్వరుని పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడితే నా ఇజ్జత అని ఉంటుందా? నా విలువ అని ఉంటుందా?
అవాడ అన్నా అంటే ఉత్తనే.
అరే అబ్బా ఎంగలమ్మల కొడుకున్నదే ముత్తంత గాని అబ్బా ఏం గుంజుడు ఏం పడుతుడు ఏం గుంజుడు ఏం పడుతుడు నీ
మరి
అబ్బా నేను తమ్ము కత్తి కాదు.
మరి అలా అన్నాన్ని ఉత్తన అపరాధం చేసుకుంటావా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి.
ఒక్క మాటకు ఆ ఒక్క మాటకు రెండు అర్థాలు అంటే ఏంటి అని
నేను పంచనగిరిలో వండుకున్నా,
పండుకున్నాను అని అర్థం.
ఆ గట్ల అంటాను.
అయితే పండుకో.
పండుకున్నా కన్నా ముత్యాల మృంగు ముద్దపడి తడిసింది, గందుకే వచ్చిన.
ఆ ఎందుకు
లేదు లేదు నా అచ్చమని కన్నీరా పుచ్చమని కన్నీరా పరదేశి కన్నీరా పరదేశి కన్నీరా అని పిల్లలున్న వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరా అని నువ్వు పరిపాలన అయ్యా ప్రాణనాథ నాదన ప్రాణనాథో ప్రాణనాథ
అని అవసరం దీంతో సాత కాదు నాకు.
అందుకొరకే వచ్చినానే భలే మగడా
అరే
పరిపాలన అయ్యా ప్రాణనాథ.
అబ్బా
చెంప శర్రు ముంచి పర్లు అంజమ్మ ఆగుతలేదు.
అరే ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే ఇటుపోయి తలుగుతుంది, అటచ్చి తలుగుతుంది.
నా మూడు ఉత్తమనే ఉండవచ్చు, నూకితే పోతాడు
చెల్లే పోతాను.
నువ్వు కూడా కాదే దొబ్బుడు లేకపోతే నెట్టుడు అని నువ్వు కూడా ఎంత నువ్వు
వెనకట ముచ్చటంటానా?
ఇంకా నువ్వు వెనకట్లా ఉన్నావా? అది నువ్వు వెనకట్లుండకు. సాన్య పడతారు అందరు, సాన్య పడతారు, మనం ఎందుకు పడదు సాన్య?
సరేనయ్యా, చాలా పడుతుంది.
కానీ పార్వతీదేవి ఎవరి కన్నీర పరిపాలన వంటి పార్వతమ్మ. సరే పర్వాలేదు పార్వతమ్మ అన్నాడు. భగవంతుడు అరిచేతులు అంజన వేసిండు, ఎడమ కంటి కాటికి పెట్టిండు, కుడి కంటి పదరు పెట్టి భగవంతుడు అరిచేతులు చూసుకుంటే అట్టే లోకాలు కనబడతాను. పార్వతీదేవి చూస్తివా అరిచేతుల ఏం కనబడతాను?
నాదా ప్రాణేశ చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి, గీతలు కనిపిస్తాయి.
అడ్డమైనా గాయది మొక్కందాన. నేను అరిచేతులు చూసుకుంటే నాకు అట్టే లోకాలు కనబడతాను, నువ్వు చూస్తే అడ్డమైన గీతలు కనబడతాను. నీ కళ్ళకి ఏం పెట్టావు?
నా కళ్ళకి హైటెక్స్ అడ్డమైన కాడిగా పెట్టిన.
అడ్డమైన కాటికి పెడతాను, నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావు?
నేను కుడికంటి పదలు పెట్టిన అరిచేతులు చూస్తే నాకు అట్టే లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నా అయ్యా మరి?
ఇది ఎవరికన్నీరో కాదు, దేవాపూరి పట్టు వెళ్తారు రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీల. వాళ్ళు సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసి పాత గులల శివాలయం కంటి పుట్టారు, కన్నీరు ఇస్తారు. వాళ్ళ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక వాళ్ళు ఏడుతా అంటే వాళ్ళ కన్నీరు వచ్చిందని ముత్యాల మునివంగా ముద్దపడాల్సింది.
వాళ్ళ కన్నీరు ఉందా? మరి వాళ్ళ సంతాన భారం ఉన్నాడా లేదా?
ఏ బిత్తులు నా చెవులు ఉంటాయా?
మరి గింతరన్నా ఉన్నారా వాళ్ళ?
నా పీకలు వలగొడతా తినటోళ్ళకి. కానీ కానీ ఒక మాట పార్వతీదేవి, వాళ్ళ సంతానం ఇత్తనం ఉంటది, లేకపోతే లేదు.
గట్లంటే అచ్చగాళ్ళకు గా బుచ్చగాళ్ళకు గట్టి రాజన్న
ఎట్టలో అరే నీతో సంసారం అంటే ఏ అడుగు నువ్వు ఇట్టిట్టా ఇట్టిట్ట అంటే నీ ఏ చిన్న కంట గుచ్చే తెలియదా, నా ముక్కులో గుచ్చే తెలియదా?
ఇచ్చిరా పోవయ్యా మూడు గుడ్లోడా,
మనిషికి మూడు ఉంటాయి, మూడు కళ్ళోడాను అద్దు నువ్వు ఎందుకంటే పుట్టానా మళ్ళీ మూడు కళ్ళోడా నువ్వు ఇంకోటి అంటావు.
నీకు మూడు ఉన్నాయి. గాదే అంటున్నా వెనకటి వెనకటి
అద్ద నీ ఎందుకంటే పుట్టాను కూడా నానొక మాట సత్తానా నేను ఇచ్చేస్తా కానీ నువ్వు ఇస్తావా?
ఇచ్చిరాపో మరి, ఇచ్చిరాపో. నేను అత్తనే
అబ్బా
ఎక్కడికి
ఆడికి అత్తనే బావా,
ఓరి బుదిరకిచ్చిన చూడు.
ఎక్కడికి అద్దే నువ్వు అత్తే అటే కానీ మళ్ళీ ఇటు కావే.
ప్లీజ్ ఆడికి అత్తనే ప్లీజ్. ఎందుకు?
దానికల్లా మొగళ్ళు మధ్య అగదుడు గోడ పని నిలబడి ఎట్లా వస్తాడు పని నేర్చుకొని.
వాళ్ళంతా నా ఫ్యాన్సే, వాళ్ళంతా నా ఫ్యాన్సే.
ఆ అందుకని నువ్వు అటే కానీ ఇటు కావు, అందుకని నువ్వు రావద్దు.
మరి ఉంటగాని ఒక పప్పి, ఒక పప్పి ఉంటగాని
ఏంటిది?
పత్తి అంటే ఏంటిది?
ఇంకా నారాయణ పటేల్ అడుగు.
ఆయన ఉన్నాడు మీ తాత నాడు.
అడుగు. ఈ పత్తి అంటే ఏంటిదే? అబ్బా నా ఇద్దరు ఇద్దరు కలిసి నా ఇద్దరు తిట్టేస్తున్నది.
నువ్వు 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 ఇవ్వబోతే ఆయన దగ్గరికి పోతా.
ఎక్కడికి పోతావు?
ఆయన ఇవ్వంట,
ఏమో మంచిగా ఏమో నా సంసారం నాశనం చేస్తారు తెల్లటాలకి.
నాకు తాత అవుతాడు ఇవ్వ.
అయితే సరే పర్వాలేదు భారతం ఇక నేను సంతానం ఇచ్చి వస్తానన్నాడు. భగవంతుడు బయలు వెళ్ళినాడు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి సంగమావతారం ఎత్తిండు. ఊత కొరకట్ట చేత పట్టుకున్నాడు. అల్లల్ల రాడి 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 నిరమల నిరమల వనీల అడవిలో దేవదేవుడు దేవదేవుడు వస్తున్నాడు. నిర్మల నిర్మల వనీల అడవిలో భూలోకానగరమైతే నిర్మల నిర్మల వనీల అడవిలో భగవంతుడు భూలోక నగరం వచ్చినాడు. ఉల్ల ముందు ఎప్పుడు వచ్చిండో గనగన గంటలు కొట్టిండో.
ఓ నమో నారాయణ మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ. పితృ మనిషి పితృ కాదయ్యా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
పిత్రుల దేవు
నీ కనరాకుండా భవో భవనవయ్యా.
ఏదో అలకగా బావో బా అంతే కదా.
ఆ అంతే.
ఓ కోరే బా పొద్దుగాల ఒక బీరు అయ్యాడు నాకు.
ఏంద్రా వారి వారి రేపు నీకు బెత్తారం కాదు.
ఓ నీ కొరకు పెత్తారు
ఎవరు పుణ్యకట్టే బేత వారం కూడా ఇచ్చి పెడతావు.
సాయిబాబా
ఓయ్యా, మా ఆయన పుణ్యానికి వస్తే పెనాలైన తాగుతాడు.
పుణ్యకచ్చి ఎట్లా దొరుకుతుంది ఏ మాట?
కానీ ఒక్క మాట, అవో గుడి ముందు వచ్చగాడో బుచ్చగాడో జాసో జంగమై వచ్చినట్టున్నది, పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
ఎవరు చూసేస్తా. ఒకవేళ వాడు అలకలేకపోయాడు అనుకో, ఈ తాడికల్ పొలవాడు తాడబెట్టేస్తా. ఒకవేళ ఆయవాడు అయినా అనుకో, వాడి మీద నేను కింద, వాడి మీద నీ కింద, నీ కిందనే, వాడి మీదనే.
ఓయ్యా నువ్వు ఎప్పుడు మీదైతావు మరి?
తెల్లారంగా రెండు గంటలకు
ఇల్లు ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదేం ఎవరన్నా చూస్తారా, కింద ఏం ఎవరన్నా చూస్తారా?
ఎవరు చూడరు అంతే కదా.
ఏమున్నా పన్నెండు గంటల లోపే కావాలి. ఏవో నువ్వు నువ్వు పోనంటావు కదా, నేను పోతా నాకు.
ఎవరు అబ్బో నేను పోతాను. ఆహా నువ్వు గుడి ముందు పోతాను, గుడి మొత్తం చీకటి, నాకున్న కాడ భయం కదా, పొద్దున పోవాలి.
అరే రే సరే మంచిది పర్వాలేదా అని భార్య భర్తల గుడి ముందు వస్తామన్నారమ్మ. అయ్యో భార్య ఒక భర్తలాటరా రామ రామ. అమ్మా గుడి ముందు రాని వచ్చిన రామ రామ. గుడిలోన భార్య భర్తలు పూజ పూజలు చేసేటోళ్ళు ఏనాడు పూజలు విడనాడిలు గుడి ముందు ఎరవచ్చిందే అమ్మా.
అరే
ఓ మనిషి ఆగు.
అరే ఏమా, అరే నన్ను కొడతానే ఎవరు అత్తనే?
ఇడవానా నువ్వు లేకపోతే
అరే నేను అరే నాన్న అప్పడమన్నా నన్ను కొడతావురా?
ఇడివే, నువ్వు గంట ఎందుకు కొడతావురా?
అవరా ఈ గుడి ముంగట గంట ఎందుకు కడతారా?
కొట్టేదాను నువ్వెందుకు కొడతావురా?
అందుకనే గంట కొట్టా మరి. అవో మళ్ళా చెడ్డ లచ్చ కొడుక, ఈ గుడి ముంగట పని ఎక్కడ కట్టుకున్నారా గంట? ఎవరైనా గుడి ముంగట కట్టిన గంట కొట్టి గుడి లెక్కేస్తారు, అందుకనే గంట కొట్టాం.
నువ్వు గంట కొట్టే గుడి ముందుకు వచ్చావు, లేకపోతే మేము పోయి ఆడుకోపోదురు.
మళ్ళా అంటే ఎవరో గంట కొట్టామని
ఇంకా నా ఇష్టం, నా ఇష్టం.
నువ్వు ఎంతసేపు ఉంటావు? ఒక్కనే గుళ్ళకి నేను పట్టుకోవద్దా? ఏ కాలమే నేను చూడవచ్చు ఇక్కడికి వచ్చి మీరు ఇగెళ్తారా ఆగెళ్తారా అని.
నువ్వు ఏమో సంగతి చూడాలో అని అంత
ఏమంత సంగతి అమ్మా?
ఓయ్యా ఎప్పుడో ఇడిచిపెట్టినా నిన్ను. ఆ ఓ ఈయనంటావా?
వా ఈయన ఎవరు? ఆయనే పత్తి అంటే ఈయన.
ఈయన నా పతి, నా భర్త.
వా వా గింత కొంచెం పోయిన పట్టుకొని నువ్వు ఎట్లా చేస్తాను సంసారం?
రే నువ్వన్న మాటకి విడిచిపెడితే ఆ రేజానికి అది విడిచిపెడితే మీ అక్కలు తోలుతావు, నీ చెల్లెలు తోలుతారు.
అయ్యో నేను అన్నమాటకే
నాకు నాకే
ఎవరకు అద్దు దాన్నే గంత గొసపుచ్చుకుంటున్నావు, మా కయ్యల వాళ్ళతో ఎంత గొసపుచ్చుకుంటావు?
ఉండు.
అద్దు నాయన.
నాయనా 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 దంగవయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా జంగామా, ఏ పల్లె ఉన్నదయ్యా జంగామా? అయ్యో మదిగొన్న మూలయ్యా జంగామా, నీ మంజనావు ఎక్కడయ్యా జంగామా?
అయ్యో కడుక్కొని ఉండేది జంగామాని దావురాలు ఎక్కడయ్యా గంగామా, మరిగొన్న భూములయ్యా గంగామా. అయ్యో మరిగొన్న భూములయ్యా జంగామాని మంజనావు ఎక్కడయ్యా జంగామా, ఇల్లు అని వచ్చివానే జంగామాను కళ్ళవాని వచ్చివానే జంగామా, ఎందుకొర వచ్చినావు జంగామా, నీకు ఏం పని కలిగినది జంగామా, వచ్చిన కారణము జంగామా, అమ్మా వచ్చిన కారణము జంగామాను నాతో చెప్పలేవా జంగామా.
అమ్మా దేవలీల, ఈ గుళ్ళలో ఎందుకంటే పూజ పెట్టావమ్మా?
అయ్యా ఈ గుడిలో ఏనాడు ఎందుకు